వైకాపా సర్కార్ తమను నయవంచనకు గురిచేసిందని తెలిసి రావడానికి ఆర్టీసీ ఉద్యోగులకు ఎంతో కాలం పట్టలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీలతో ఎరవేసిన జగన్ ఓట్లు వేయించుకుని నమ్మకద్రోహానికి తెగబడ్డారు. పేరుకి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినా ఉద్యోగుల సమస్యలను గాలికి వదిలేశారు. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా ప్రయోజనాలు కల్పించకపోగా ఆర్టీసీలో ఉన్నప్పుడు దక్కిన సదుపాయాలను కోసేశారు. విలీనం జరిగి నాలుగేళ్లు గడిచినా ఏ పింఛను ఇస్తారో చెప్పడం లేదు.
జగన్ ప్రభుత్వానికి ఓ దండమంటూ ఆర్టీసీ ఉద్యోగులు కుమిలిపోతున్న దుస్థితి రాష్ట్రంలో నెలకొంది. ప్రభుత్వంలో విలీనానికి ముందు ఆర్టీసీలో నాలుగేళ్లకొకసారి వేతన సవరణ జరిగేది. రెండు వేల పదిహేడులో చివరగా వేతన సవరణ చేశారు. రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు ఇరవై రెండు నెలల బకాయిలు చెల్లించాల్సి ఉంది. సంస్థలోని యాభై ఒక్క వేల మంది ఉద్యోగులందరికీ ఒకేసారి బకాయిలు ఇవ్వలేదు. తొలుత ఉద్యోగ విరమణ చేస్తున్న వారికే చెల్లిస్తామని మెలికపెట్టారు. విలీనం కారణంగా వేతన సవరణ రూపంలో ఆర్టీసీ ఉద్యోగులకు నష్టమే జరుగుతోంది. కరవు భత్యం చెల్లింపులోనూ వాయిదాల పద్ధతినే జగన్ సర్కారు పాటిస్తోంది.
రెండు మూడు డిఏలు కలవాలా, ఇవాళ కలవాల్సిన డిఏని వచ్చే నెలలో ఎప్పుడో కలిపి దానికి మళ్ళీ నాలుగు మూడు విడతలుగా ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏరియర్స్ ఇస్తారంట. ఎంత దారుణమైన విషయం, మామూలుగా చెప్తే కళ్ళు నీళ్ళు వస్తూ ఉన్నాయి.
ప్రభుత్వంలో విలీనం అవడం వల్ల చాలా మేము కోల్పోయాం. ఇన్ని రోజులు ఇన్ని రకాల డిఏ బకాయి ఏనాడు లేదండి. ఆర్టీసీలో నేను థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. డిఏ బకాయి అనేది ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరం అంటే ఎక్కడా లేదు. ఒక డిఏ కూడా లేకుండా డిఏ లేదు, ఒక ఏరియర్స్ లేదు. ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు, సిక్స్టీన్ పర్సెంట్ చేశారు.
ప్రభుత్వ ఉద్యోగులకున్న పాత పింఛన్ను తమకు వర్తింపజేస్తారని నమ్మిన ఆర్టీసీ ఉద్యోగులకు జగన్ ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసింది. పాత పింఛను ఊసే ఎత్తొద్దంది. ఏ పింఛన్ ఇవ్వాలనే అంశంపై నాలుగేళ్లు కాలయాపన చేసింది. ఈపీఎఫ్ పింఛన్లో కొనసాగుతారా, కాంట్రిబ్యూటరీ పింఛన్ పథకం సీసీఎస్లో చేరి ప్రభుత్వ గ్యారంటీ పింఛన్ పథకం జీపీఎస్ పొందుతారా అని ఆప్షన్స్ ఇవ్వమంది. పదేళ్ల సర్వీస్ ఉంటేనే జీపీఎస్కు అర్హత ఉంటుందని, ముప్పై మూడేళ్ల సర్వీస్ ఉంటే పూర్తిస్థాయి జీపీఎస్ అందుతుందనే నిబంధనలున్నాయి. అత్యధిక ఉద్యోగులు ఈపీఎఫ్ పింఛన్లోనే కొనసాగుతామన్నారు. ఆర్టీసీ ఉద్యోగుల భాగస్వామ్యంతో గతంలో కొనసాగిన రెండు పథకాలను ప్రభుత్వంలో విలీనమయ్యాక యాజమాన్యం రద్దు చేసింది. స్టాఫ్ బెనిఫిట్ ట్రస్ట్ ఎస్బీటీ కింద సర్వీసులో ఉన్న ఉద్యోగి చనిపోతే బాధిత కుటుంబానికి లక్షన్నర రూపాయలతో పాటు ఆ ఉద్యోగి నుంచి సేకరించిన మొత్తాన్ని వడ్డీతో సహా అందించేవారు. ఉద్యోగి రిటైర్ అయితే వడ్డీతో సహా మొత్తం ఇచ్చేవారు. ప్రభుత్వంలో విలీనమయ్యాక యాభై ఐదేళ్లలోపున్న ఉద్యోగులకు ఎస్బీటీ నిలిపివేశారు. వీరికి AP ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐసి వర్తింపజేశారు. యాభై ఐదేళ్లు దాటిన వారికి ఏపీజీఎల్ఐసికి అర్హత లేకపోవడంతో వారికి ఎస్బీటీనే కొనసాగుతోంది. ఎస్బీటీ రద్దయిన వారికి ఇన్నేళ్లు వారు చెల్లించిన మొత్తాన్ని వడ్డీతో సహా వెనక్కివ్వాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు రిటైర్ అయ్యే వారికి మాత్రమే చెల్లించారు. ఆర్టీసీలో పదవీ విరమణ ప్రయోజన పథకం ఎస్ఆర్బీఎస్ కొనసాగింది. ఈ పథకంలో భాగంగా ప్రతి నెల ఉద్యోగి జీతం నుంచి కొంత పక్కన పెట్టి దానికి యాజమాన్య వాటా జత చేసి ఉద్యోగి రిటైర్ అయితే నెలకు మూడు వేల రెండు వందల వరకు నగదు ప్రయోజనంగా ఇచ్చేవారు. ఆ ఉద్యోగి మరణిస్తే జీవిత భాగస్వామికి అందులో సగం అందించేవారు. ప్రభుత్వంలో విలీనమయ్యాక ఎస్ఆర్బీఎస్ నిలిపివేశారు. ఈ పథకం రద్దవడంతో వారు ప్రతి నెలా చెల్లించిన మొత్తాన్ని వెనక్కివ్వాల్సింది. కానీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు రిటైర్ అయ్యే వారికి మాత్రమే సెటిల్మెంట్ చేశారు. మిగిలిన ఉద్యోగులకు ఎప్పుడిస్తారో స్పష్టత లేదు.
ఎస్ఆర్బిఎస్, ఎస్బిటి వీటిని రద్దు చేశారు. వీటి యొక్క అమౌంట్ కూడా ఇంతవరకు మాకు అన్నీ ఇవ్వలేదు. రిటైర్మెంట్ డేట్ బేస్ చేసుకొని ఇస్తా వస్తూ ఉన్నారు. ఈ విధంగా నత్తనడకన ఇచ్చుకుంటా వస్తూ ఉంటే ఇది మొత్తం పూర్తి అయ్యేకి పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు అవుతుంది. అప్పటిదాకా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్నారు.
ఆర్టీసీ ఉద్యోగులకు గతంలో వైద్య పరీక్షలు జరిపిస్తే నలభై ఐదు వేల మూడు వందల పది మందికి వివిధ అనారోగ్య సమస్యలున్నట్లు తేలింది. వీరికి నగదు పరిమితి లేని వైద్యాన్ని యాజమాన్యం ఉచితంగా అందించింది. ఆర్టీసీ ఆసుపత్రులతో పాటు వ్యాధిని బట్టి రెఫరల్ ఆసుపత్రులకు పంపేవారు. ప్రభుత్వంలో విలీనమయ్యాక ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ అమలు చేస్తున్నారు. అనేక ఆసుపత్రుల్లో సరైన వైద్యం అందడం లేదు. ఆర్టీసీలో రిటైర్ అయ్యే ముందు ఉద్యోగులకిచ్చే సెటిల్మెంట్ సొమ్ములో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్య తీసుకుని ఆ ఉద్యోగికి భాగస్వామికి జీవితాంతం ఆర్టీసీ తరపున వైద్యం అందించేవారు. విలీనమయ్యాక రిటైర్ అవుతున్న వారంతా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారు. వీరికి ఆర్టీసీ వైద్యం పొందే సదుపాయం లేదు. ప్రభుత్వ పింఛన్ తీసుకుంటేనే ఈహెచ్ఎస్ ద్వారా వైద్యం పొందొచ్చు. ప్రస్తుతం రిటైర్ అవుతున్న ఆర్టీసీ ఉద్యోగులకు ఎలాంటి పింఛను లేదు. అంటే ఏ వైద్యము అందే అవకాశం లేకుండా పోయింది.
ఇప్పుడు మేము ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత ఈహెచ్ఎస్లోకి మేము కవర్ అవుతున్నాం. ఈహెచ్ఎస్ కార్డుని యాక్సెప్ట్ చేసే క్రమంలోనే ఎన్నో కొన్ని హాస్పిటల్స్ అసలు యాక్సెప్ట్ చేయట్లేదు, వైద్యానికి స్వీకరించట్లేదు. ఎమర్జెన్సీగా వైద్యం చేయించుకున్న క్రమంలో ఈ ఈహెచ్ఎస్కి మేము రీఎంబర్స్మెంట్ పెట్టుకున్నప్పుడు ఆ రీఎంబర్స్మెంట్ కూడా సకాలంలో రావట్లేదు.
రాత్రిపూట పనిచేసే ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు ప్రతి నెలా జీతంతో పాటు భత్యం చెల్లించేవారు. ప్రభుత్వంలో విలీనమయ్యాక దీన్ని ఆపేశారు. ఉద్యోగ సంఘాలు పదే పదే విన్నవించడంతో భత్యమిచ్చేందుకు అంగీకరించినా జీతంతో కాకుండా వేరుగా ఇస్తున్నారు. ఇప్పటికీ నలభై ఏడు డిపోల ఉద్యోగులకు జీతంతో పాటు భత్యం అందడం లేదు. P F contribution, cooperative credit society, C C S రుణ రికవరీ కోసం కట్ చేసుకున్న వంద కోట్లు ఆయా సంస్థలకు చెల్లించడం లేదు. ఇక ఆర్టీసీ ఉద్యోగులపై యాజమాన్యం క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే గతంలో మూడు స్థాయిల్లో అప్పీలుకు అవకాశం ఉండేది. విలీనం తర్వాత ఇప్పుడు రెండు స్థాయిల్లోనే అప్పీలుకు అవకాశం ఇచ్చారు. హైకోర్టును ఆశ్రయిస్తే కేసు పూర్తయ్యేసరికి ఏళ్లు పట్టే అవకాశం ఉందని ఉద్యోగులు వాపోతున్నారు.
ఇప్పుడు రెగ్యులేషన్స్ మార్చారు. ప్రతిదానికి డ్రైవర్ కండక్టర్లే తప్పులు చేస్తున్నారనే పద్ధతిలో యాభై నాలుగు దుష్ప్రవర్తనలు కలిగి ఉంటారు ఆర్టీసీ సిబ్బంది అనే పద్ధతిలో కొత్త రెగ్యులేషన్స్ ఇచ్చారు. అవి బానిస రెగ్యులేషన్స్ అని మేము అభిప్రాయపడుతున్నాం.
ఆర్టీసీ ఉద్యోగులకు ప్రస్తుతం ప్రభుత్వమే జీతాలు ఇస్తున్నప్పటికీ సంస్థ ఆదాయం నుంచి ఇరవై ఐదు శాతం వాటా తీసుకుంటోంది. ఆర్టీసీకి నెలకు ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల రాబడి ఉంటే అందులో నుంచి నూట ఇరవై ఐదు కోట్ల నుంచి నూట యాభై కోట్లను తన ఖజానాలో వేసుకుంటోంది. ప్రభుత్వం ఒక ఏడాది పాటు వాటాను తీసుకోకుంటే ఉద్యోగుల అన్ని బకాయిలను చెల్లించే వీలుంటుంది. కానీ ప్రభుత్వం ఎక్కడా రాజీ పడటం లేదు.